Samba. So guys, జై శ్రీరామ్, జై శ్రీ గణేష. సో మనం ఫస్ట్ అయితే వచ్చేసి శ్రీ చౌదరి ఆర్ట్స్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. సో ఇది వరకు వచ్చినప్పటికీ ఇప్పటికి చాలా వరకు అయితే అయిపోయింది. సో మనం ఇప్పుడు గణేషులు అయితే చాలా వరకు పెయింటెడ్ అయితే అయిపోయినాయి అనమాట. సో మంచి మంచి లైక్ లుక్ ఫినిషింగ్ అయితే మంచి మంచిగా ఉందన్నమాట. సో మీరు ఒకసారి లోపలికి వెళ్ళి చూసేద్దాం ఎట్లున్నాయని చెప్పేసి. సో గాయస్, మనం ఎంటర్ అవుతున్నప్పుడే మన బ్యాక్గ్రౌండ్లోనే చూసి ఉంటారు ఇంట్రో వీడియోలో, లైక్ బ్యాక్ సైడ్లో వచ్చేసి లాల్ బాగ్ స్టైల్లో అయితే గణేశుడు అవుతుందన్నమాట. సో మనం ఇంతకుముందు వచ్చినప్పుడు అది లైక్ మనము లాస్ట్ వీడియోకి ఒక టూ డేస్ తర్వాత అయితే రిలీజ్ చేసిరనమాట గణేషుని. సో అప్పటి నుంచి ఇక్కడే ఉందన్నమాట. సో గణేషునికి చూడండి రెడ్ పంచా ఇదంతా ఉన్నదన్నమాట. సో మనం వేరే గణేషుల దగ్గరికి కూడా వెళ్ళిపోదాం ఫస్ట్. గైస్, మనం లోపలికి ఎంటర్ అయినాక అయితే వచ్చేసి ఇక్కడ గణేషులు అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ అయితే మనకు పక్కన రెండు టైగర్లు వచ్చి సింహాసనం మీద కూర్చున్నట్టు. సో పంచవర్క్ అయితే ఇక్కడ ఏంటంటే మొత్తం అన్ని గణేషులకు పంచవర్క్ అనేది మాత్రం పెండింగ్ పెట్టిరనమాట. మిగతా పెయింటింగ్ అంతా పెయింటింగ్ వర్క్ అయితే అయిపోయింది. సో ఇక్కడ టైగర్ పక్కన కూర్చున్న గణేశుడు, అండ్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి సింహాసనం మీద కూర్చొని ముంగట అయితే నాలుగు సింహాలు ఐదు సింహాలు అయితే వస్తాయన్నమాట. మీద వచ్చేసి నరసింహస్వామి యొక్క రూపం అయితే ఉందన్నమాట బ్యాక్ డ్రాప్ వచ్చేసి. సో ఇక్కడ వచ్చేసి విష్ణుమూర్తి అవతారంలో సర్పం మీద అయితే కూర్చున్నాడు అనమాట గణేశుడు. అండ్ సో ఇక్కడ ఏంటంటే మొత్తం ఇక్కడ గణేశులు అన్ని మొత్తం వచ్చేసి మొత్తం I mean like face కానీ గణేశుని యొక్క పొజిషన్ కానీ లైక్ ఆల్మోస్ట్ సేమ్ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మనం ప్రజ ప్రజెంట్ చూపించేది అయితే యాంటిక్ పీస్ అంటారనమాట ఈ యొక్క మోడల్ని వచ్చేసి. అండ్ మిగతా అన్ని అండ్ యాంటిక్ పీస్కి వచ్చేసి లైక్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి లింగం వచ్చిందనమాట. లింగంకి మన శివుడి యొక్క చేతులు అయితే వచ్చినాయి. ఒక్కొక్క హ్యాండ్లో ఒక్కొక్క వెపన్ ఉందన్నమాట, త్రిశూలం కానీ లైక్ కత్తి అట్లా. గైస్, ఇక్కడ మన పక్కనే ఉన్న గణేశుడు వచ్చేసి అయితే సింహాసనానికి నంది యొక్క బాడీని అయితే డిజైన్ చేసిరనమాట. బ్యాక్ డ్రాప్ వచ్చేసి శివుడు, శివుని పక్కన ఇట్లా లింగాలు వచ్చేటట్టు అయితే బ్యాక్ డ్రాప్ అయితే సెట్ చేసినారు. అండ్ ఇక్కడ ఏంటంటే మొత్తం అన్ని గణేశుని యొక్క సిట్టింగ్ పొజిషన్ అనేది అయితే సిమిలర్గా ఉన్నాయన్నమాట. సో ఏవైతే బ్యాక్ డ్రాప్స్ కానీ సింహాసనాలు ఉంటాయో అవి మాత్రం ఒక బ్యాక్గ్రౌండ్ వచ్చేసి విష్ణుమూర్తి, ఒక బ్యాక్గ్రౌండ్ వచ్చేసి శివుడు, ఒక బ్యాక్గ్రౌండ్ వచ్చేసి లింగం, అట్లా వెరైటీ వెరైటీ బ్యాక్గ్రౌండ్స్తో అయితే ఇక్కడ గణేశులు అయితే తయారు చేసిరనమాట. సో ప్రతి ఒక్క గణేశునికి మనకి ఖాళీ పంచవర్క్ ఒక్కటి పెండింగ్ ఉందన్నమాట. సో పెయింటింగ్ వర్క్ కానీ ఫినిషింగ్ టచ్ కానీ కంప్లీట్గా అయిపోయింది. సో ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ అయితే వెళ్ళి చూద్దాం. మనం ఫస్ట్లో వచ్చినప్పుడు ఎలిఫెంట్ మీద అండ్ ఇంకొకటి టైగర్ మీద నంది మీద కూర్చున్న గణేశులు ఉన్నాయి కదా, అవి అయితే చూపించేద్దాం. ఇప్పుడు అక్కడికైతే వెళ్ళిపోదాం.
గైస్ ఇప్పుడు మన పక్కనే ఉన్న గణేశుడు అయితే వచ్చేసి విఠల్ మహారాజు యొక్క రూపంలో అయితే ఉన్నాడనమాట గణేశుడు. సో గణేశునికి వచ్చేసి like red colour and green, I mean light green పంచ కలర్ అయితే వేసిరనమాట. సో గణేశునికి వచ్చేసి ఆ బొట్టు కానీ లైక్ ఆ ఐస్ కానీ చాలా బాగున్నాయి అనమాట. సో ఇది విఠల్ మహారాజు స్టైల్ గణేశుడు అంటారనమాట. సో అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి మనం అక్కడ సైడ్ ఏవైతే గణేశులు చూసినామో లైక్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి టైగర్స్ అండ్ ఇంకా నరసింహస్వామి యొక్క రూపం. అండ్ ఇటు పక్కనే ఉన్న గణేశుడు వచ్చేసి సో పక్కన రెండు టైగర్లు. సో మనం ఫస్ట్ చూసిన గణేశుడే అనమాట సేమ్. అండ్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ నుంచి ఇంకొక త్రీ ఐడల్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. గైస్ మన పక్కనే ఉన్న గణేశుడు అయితే వచ్చేసి యూనిక్ కాన్సెప్ట్స్ ఉన్నాయని చెప్పిన కదా, సో ఇది ఫస్ట్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే హాఫ్ శివుడు హాఫ్ గణేశుని యొక్క రూపం అయితే ఉందన్నమాట. సో ఇది ఇంకా పంచవర్క్ అయితే ఇంకా అయిపోలేదు అండ్ పెయింటింగ్ కూడా ఉంది, ఫినిషింగ్ టచ్ చేయాల్సింది ఉంది. సో గైస్ ఇంకోటి వచ్చేసి ఇక్కడ ఏంటంటే లైక్ శివుడు పార్వతి కలిపి ఉంటారు కదా, సో అట్లా ఈ గణేషుని అయితే తయారు చేశారనమాట, ఫ్యామిలీ కాన్సెప్ట్. సో ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే మనకి ఇక్కడ టైగర్ అండ్ నంది కూడా సేమ్ లైక్ హాఫ్ హాఫ్ అయితే డిజైన్ చేసిరనమాట. స్టైల్ కదరా ఇది. సో గైస్ ఈ షెడ్లో మనకి చాలా బాగా నచ్చిన గణేశుడు అనమాట నాకు అండ్ మనతో వచ్చిన వాళ్ళందరికీ కూడా. సో చందమామ మీద రాధాకృష్ణుడు స్టైల్లో, I mean రాధాకృష్ణుడు రూపంలో గణేశుడిని అయితే కూర్చోబెట్టిరనమాట. సో ఆ పగడి కానీ ఆ ఫినిషింగ్ కానీ లైక్ ఆ యొక్క క్లాత్ కానీ పంచవర్క్ కానీ చాలా బాగుందన్నమాట. చూడ్డానికి లైక్ రెండు కళ్ళు సరిపోవంటారు కదా, సో అట్లుందన్నమాట గణేశుడు కూడా. సో ఈ గణేశుడు అయితే వాళ్ళు వచ్చేసి కస్టమర్స్ అయితే డెలివరీ తీసుకుంటున్నారని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సో సాంబ శివ శంకర హర హర. మన బ్యాక్గ్రౌండ్ గణేశుడు వచ్చేసి సింహాసనంకి మూడు ఏనుతలలు అయితే డిజైన్ చేసి దాని మీద గణేశుడిని అయితే పొజిషన్ చేసిరనమాట కూర్చోబెట్టి. సో గణేశునికి ఇంకా ఏంటంటే పంచవర్క్ అనేది అయితే పెండింగ్ ఉంది. సో ఫేస్ వరకు అండ్ హ్యాండ్స్ వరకు అయితే పెయింటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట. సో
అరే గణేష్.
వచ్చేసి లైక్ కంప్లీట్గా ఏనుగు మీద కూర్చున్న గణేశుడు అనమాట. సో ఫస్ట్ ఏనుగుకి వచ్చేసి రెడ్ క్లాత్ డిజైనింగ్ అయితే చేసిర్రు అండ్ మీద గణేశునికి వచ్చేసి పంచవర్క్ అయితే పెండింగ్ ఉందన్నమాట. సో అలాగే ఈ ఏనుగుకి తలకు వచ్చేసి ఈ కుందన్ డిజైన్ ఏదైతే చేసిరో అది మంచిగా ఫినిషింగ్ అయితే చాలా బాగుందన్నమాట. సో ఇంకా గణేషునికి పంచ కడితే అయిపోతుంది. రెడీయా? సో గాయస్ ఇదనమాట చౌదరి ఆర్ట్స్ యొక్క గణేషన్ ఐడల్స్ వచ్చేసి. సో మళ్ళీ మనం గణేషన్ పండుగ దగ్గరకు వస్తున్న కొద్దీ మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాం, మళ్ళీ మళ్ళీ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాం. సో అంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పాత వీడియోస్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేసేయండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. And stay tune for more videos. Signing off Sandesh world. జై బోలో గణేష్ మహారాజ్కి.